ఒరే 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 యారా లాగేస్తున్నాడు అలాగా?
ఒరే, కీ ఇచ్చిన బొమ్మలకు అలా వెళ్ళిపోతావు ఎందుకు? ఇక్కడ ఉండు.
మరి ఇంకా పరుగు పరుగు
ఇంకో ఆ కెమెరా ఎక్కడి వరకునే లాగుతుంది, అక్కడికి లాగదు.
అక్కడ దాకా తీసుకురారా? సరేగానే మీరు రాజుగారు ఎక్కడ ఉన్నారు?
ఏమో నీకే తెలాలి అది, మీ రాజుగారు కాబట్టి మీకే తెలాలి.
నాకేం తెలుస్తారు మీకే? ఆహా, ఓసారి కేకమంటావా?
మీ రాజుగారిని కాకే పిలి పిలి వస్తారు.
యావండి రాజుగారు.
రే ఏం చేస్తున్నారా?
రాజుగారిని కేకేస్తున్నారా?
ఒరే రాజుగారిని కేకేత్తలేదు లేదు, అది ఎవరో పోతేనే అర్ధనాతలు పెడతారు చూసి అలా ఉంది.
మరి ఎలా ఉందిరా బాబు? ఒరే అలా కాదురా బాబు, రాజుగారికి కేకేస్తున్నారా బాబు?
ఒరే అలా కాదురా బాబు, మీ రాజుగారికి ఊరు పేరు ఉంటది కదా, ఆ రెండు పెట్టి కాకేరా బాబు.
ఊరు ఒరే ఒరే ఒరే, మరి రాజులు ఎక్కడేరా బాబు?
ఒరే
ఇదిగో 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 మా రాజుగారు.
ఏరే ఆహా భట్టుడు
కాదు మా రాజుగారు.
దేవసేన.
ఏమండి రాజుగారు, నన్ను ఎంత కేకారండి బాబు?
ఓయ్ ఏయ్ అతను రాజుగారు కాదురా, రాజుగారు లోపలికి వెళ్ళారు.
ఓయ్ ఏమో నాకు ఈ చూస్తాను, రాజుగారు చూస్తున్నాను నాకు.
ఆహా ఏ అలాగెందుకు కాబడుతుంది నీకు?
ఏమో ఏమో మూలుకోండి కొంచెం
ఇలా వచ్చి అలా కాదురా బాబు, రాజుగారికి అతనికి చాలా డిఫరెన్స్ ఉంది.
చాలా డిఫరెన్స్ ఉంటుందా?
ఆయన బాహుబలిలో ఉంటారు, కాకపోతే హైట్ తక్కువ అంతే.
కట్టపలో ఉండడేమో. జై భవాని, అమ్మ భవాని.
ఈయన దేవసేన నా కొడుకు.
యావండు.
నీకేం చెప్పాడు మీ రాజుగారి పేరు ఊరు పెట్టు కాకమన్నానా?
ఆహా, అలాగే ఏమంటావా? యావండి సోలాపూర్ రాజుగారు.
రే
రే
రే ఎలాగైతే మీ రాజుగారు కాకారు కానీ రారు కానీ
రే, రాత్రి ఎక్కువ పెడదని చెప్తే వినలేదు మరి. సెకండ్ 4 ప్లేట్లు.
అందుకే తెగ తిరిగేస్తున్నాడు బకెట్.
ఎవరే మీరు రాజుగారు రారేట్రా బాబు?
ఏయ్ ఒరే ఇంకోసారి కాకారా బాబు.
మన ఫీల్డ్ కేకేస్తున్నాడు ఇప్పుడు, కేకేస్తున్నాడు చూడరా.
కాకే.
ఒరే రాజుగా, అయ్యి బాబోయ్,
బాబోయ్
ఎర్ర రాజు అంటే
ఎర్ర రాజు అంటారా?
ఓయ్
నాకు నుంచి యావండి రాజుగారిని కేకేసాను, పలకలేదు. యావండి సోలాపూర్ రాజుగారిని కేకేసాను, పలకలేదు. ఇవన్నీ కేకేస్తామా మనకేం అవుతుంది కానీ
మరి లోపలికి వెళ్ళాను, మరి దగ్గరకు వచ్చి కేకేయాలి కదా. మరి బయట ఎట్టుకుని కదరా బాబు, రూమ్లోకి వెళ్ళాను మంచిని తాతకి.
మరి అదే మరి బయట లోపలికి వెళ్ళిపోయినామా? మరి రూమ్లోకి వెళ్ళారా? మంచి దగ్గరికి వెళ్ళారా?
అదేం కాదురా కానీ ఒరే గోపన్న, ఒక సోలాపురం అందులోకి ఒక గొల్ల.
ఓయ్ ఏమండి, నేను ఇంకా అడగలేదు ఎందుకు వచ్చినా.
ఓయ్ నేను కేకేసి నాకు చెప్తున్నాను.
అది ఎందుకు కేకారని చెప్తున్నా, అడుగుతున్నా నేను.
అడిగైతే ఓయ్
ఏమండి రాజుగారు, అద్దరిద్దరు వేల అవరిద్దరు వేల, ఇదిగో ఇదిగో ఇలాంటి చిన్నపిల్లలు ఎవడో ఈడు.
అయ్యి బయట చిన్నపిల్లరా
ఏమండి రాజుగారు,
అసలు ఏం
అడిగి 10 సంవత్సరాలు వచ్చింది అడిగి అలాగే అందరూ నీకు మనిషి.
10 సంవత్సరాలా అదే మనిషి.
ఓయ్
ఏమండి రాజుగారు, ఇలాంటి చిన్నపిల్లలు పాలు తాగే వేళ నన్ను ఎందుకు పిలిచారండి?
ఓయ్ ఒరే గోపన్న, అర్ధరాత్రి వేళ పక్కలో పసుకట్టు పాలు తాగే వేళ నిన్ను పిలిపించిన కారణాలు ఏమిటంటే, ఒరే అబ్బాయి, ఒక గొల్లవారమ్మాయి సోలాపురి సందలకి బ్రహ్మ కళ్యాణ తోడు వచ్చిందంట.
ఓయ్ ఏంటండి? ఓయ్
చూసొత్తామేంట్రా గోపన్న?
లాగండి
ఒరే రే రే, ఆయన వీడియో ఆగపోతురా బాబు, వెళ్ళరా దాని కూడా అతను ఒకటి.
నాకు ఎక్కడని చెప్పి ఇలా మీ ఎలాగొచ్చాడు ఒక అడుగు. ఏమండి రాజుగారు, మీరే
ఓహే
నువ్వు అలాంటి కాడాలనుకో 10 సంవత్సరాలు చేయాలి, 10 సంవత్సరాలు చేయాలి.
కదా లైట్ 20 రూపాయలు. ఏమండి రాజుగారు, ఇదిగో అది కొల్లు కూడా వస్తుందా, బద్దలు కూడా చెప్పారు కదా మీరే,
నేను సూపులు కూడా వస్తావేంటి? ఒరే అది కొళ్ళు కూడా ఎత్తాం కదరా బాబు.
మరి ఏంటండి?
అది కదరా గోపన్న, ఒక గొల్లల జిల్లమ్మ సోలాపురి సంతలోకి ఆవిడ తోడు తోలుకొచ్చిందంట.
ఓయ్
చూసేస్తా పెట్టరా గోపన్న?
అయ్య బాబు రాజుగారు, రాజుగారు మీ మామ ఎప్పుడు పోయిందండి రాజుగారు?
ఒరే ఒరే మనమడా ఏంట్రా బాబు?
మీరేం బాధపడకండి రాజుగారు.
రే రే చెప్పు.
రాజుగారు ఒరే ఒరే మనడా, ఇదిగో మన ఊళ్ళోకి వెళ్ళి రాంబ దగ్గరికి వెళ్ళి 4 గంటల టెంట. ఏమండి రాజుగారు, మళ్ళీ మన మాట కానీ మీ మామ ఐట ఎంత ఉంటుందండి?
ఒరే గోపన్న, మా మామగారు ఇటు గట్ట నీకు ఎతికినప్పుడు
ఏమండి అండి నీ ఏటి ఉంటుందండి? అమ్మాయి పొడుగుంటుందా?
నీ ఎంత ఉంటది?
నా ఎంత ఉంటుందా? అయితే నేను 6 ఏళ్ళు ఉంటాను. ఏమంటారు? రే రే గోపన్న, రే మనోడా వెళ్ళి కాటికప్పటికి వెళ్ళి మనోడు చెప్పు.
ఒరే గోపన్న రే, ఎవరికరా బాబు నేనే
ఏమంటారు రాజు, మీరు ఏం బాధపడకండి, అన్ని చూసుకుంటాను, నేను అన్ని చూసుకుంటాను, మీరు ఏం చేయక్కర్లేదు, పక్కన కూర్చుని అందరూ ఎడుతూ ఉన్నాను.
ఏం చూసుకుంటావురా?
అలాగా
ఏం ఏడుతుండ్రా బాబు?
వాళ్ళు అందరూ వస్తారు.
ఏంట్రా బాబు మీ తాత ఎలా చేయాలంటరా బాబు?
మీరేం ఏడండి బాబు, మీరు ఏడండి ఏడండి?
రే రే ఎందుకురా, ఎందుకు ఏడమంటున్నావు ఏంటి?
వాళ్ళ మా ఫోన్ అన్నారు బాబు.
ఒరే గోపన్న, వచ్చినప్పుడే కదరా బాబు నీకు చల్లదర పెట్టింది.
నాకు సల్లని పెట్టిందా? అయ్యో సల్లని పెట్టి చచ్చిపోయిందని నేను బాధపడుతున్నాను బాబు రాజుగారు.
ఒరే గోపన్న, మా మామగారు చనిపోలేదురా బాబు.
మరి ఏమైందండి బాబు?
ఒరే ఓయ్
ఏమండి రాజుగారు, మా తాతగారు కొద్దిగా అవుడండి.
ఓయ్ ఒరే ఒరే ఒరే
ఇదిగో తాతగారికేమో శివుడు, మనవడికేమో నత్తి సరిపోయింది ఇద్దరు.
ఏమండి రాజుగారు, మీరు ఇంకో నాకు చూడని చెప్పేసి ఎలా దూరంగా పెట్టి చెప్పండి.
ఓయ్ దూరంగా పెట్టి చెప్పాలా? ఏ
అంటే మళ్ళీ మనకేమో ఇప్పటికేమో పెళ్ళి అవుతున్నాయి
పెళ్ళిళ్ళ? ఎన్ని పెళ్ళిళ్ళు రా బాబు? పెళ్ళిళ్ళు రా బాబు?
మనకే ఇప్పుడు.
చూసేస్తా పెట్టరా గోపన్న?
ఏమండి బాబు రాజుగారు, పొద్దున్న నుంచి ఇదిగో పేగులు తుప్పట్టు పోలే కడుతున్నారు మీరు.
ఓయ్ ఓయ్ తుప్పట్టు పోయేలాగా,
మరి నన్ను అదే కడుతుంటా.
తుప్పట్టు పోయేలా అరుతున్నాను, పేగులు సాగిపోయేలాగా అరుతున్నాను రా బాబు.
పేగిలు అదే పేగిలు సాగుపోలే కడుతున్నారు. ఎవరో గొల్లలు జిల్లమ్మ సోలాపూర్ సంతలోకి ఆవుని దూరం తోలుకొచ్చిందంట, వెళ్ళి చూసిరామంటారు.
ఓయ్ అవును అవును రే గోపన్న, వెళ్తామంటారు గోపన్న.
అంతేనండి, వెళ్తానండి బాబు రాజుగారు.
చక్కగా నాయన ఈ గొల్ల మైకట్టిపోతే ఎలా పడతారా?
నేను
అలాగనైనా ఈ గొల్లవారబ్బాయి చక్కగానైనా సోలాపురి సంతలకు వెళ్తా ఉన్నాడు.
ఓహే
ఎలాగంటావురా మరి ఎంత దగ్గర వాడు గొల్లాలబ్బాయో
ఓహే ఎంత చక్కని వాడు గొల్లల బాయ్
సోలాపురి సంతలకు వెళ్తున్నాడు.
సోలాపురి సంతలకి వెళ్తున్నాడు,
మన సోలాపురి సంతలకు దక్కొచ్చినాడు.
సోలాపురి సంతలకి చక్కొచ్చినాడు. కేకేరా బాబు.
ఓ చెల్లమ్మా,
రే ఎవరిని కేకేస్తున్నా?
ఓయ్ ఓయ్ చెల్లమ్మని కేకేస్తున్నారా బాబు?
రే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెల్లెమ్మలు అవుతారా నీకు?
ఓయ్ ఎలాగ నాక మా మాట్లాడు కలాగా చెల్లెలు కదా అనక.
ఆ నీకు ఏ రే నీకు ఏ చెల్లెమ్మ కావాలో పేరు పెట్టి కేకారా బాబు.
ఓయ్ ఓ చెల్లమ్మా, ఇదిరా మైకంతానే బాబోయ్.
ఓ మీ చెల్లెలకి ఓ పేరు ఉంటుంది. మీ చెల్లెలకి ఓ పేరు ఉంది, గొల్లల చెల్లెమ్మని కాకే ఇంకో
ఓ మానవా,
వస్తుంది అనమాట. తుడిచే తుడిచే.
ఓ చెల్లమ్మా, చెప్పింది ఏమన్నా? ఓ చెల్లమ్మా, ఓ చెల్లమ్మా, నీ మాన.
ఓ మానవా, ఓ మానవా,
ఏంట్రా బాబు రే?
మానపోతావు
రే
ఒరే ఒరే ఇదిగో
ఏంటి మానపోతాం ఏంటి?
రే ఏంటి ఏం మానేస్తావేంటి?
ఇది ఎవరితో వచ్చి
ఆ ఒరే ఇది అవుతా కదరా, కొల్లిపోతారా బాబు చెల్లెమ్మ.
చెల్లమ్మ, నేనేమో చెల్లమ్మ చెల్లమ్మని కేకేస్తుంటే ఓ మానవ అంటుంది.
ఆ ఆ ఏం మానేమంటుంది
ఏ మానవ అంటుంది? జగన్ గారి కాయలు అయ్యే.
ఏంటి? ఒరే ఒరే అయ్యి మన కరోనా టైంలోని 100 రూపాయలకి 200 చేస్తేనే మానలేదు మనం.
ఓయ్ మనకి మొన్న కరోనా వచ్చింది, పుణ్యత్తులు అందరూ చచ్చిపోరు, మనలాంటి పాపం అందరూ మిగిలిపోయాం.
ఆ ఆ ఆ మిగిలిపోయాం. ఆ ఆ ఆ 500 చేశారు.
అలాంటప్పుడు జగన్ గారు 200 కాయ 500 చేశాడు, 500 కాయ 600 చేశాడు.
ఆ 600 చేశాడు. ఆ ఇప్పుడు ఈవిడొచ్చి మానేమంటే మానేస్తామేంటి?
మన అప్పుడే మనలేదు. మానమంటే ఎలా మానేస్తాం మనం?
చేకొచ్చేది బాడీ.
చేకొచ్చేది మన బాడీ మనకి.
ఆ
ఓ చెల్లమ్మా,
ఓ అనియా,
అమ్మ చెల్లమ్మా,
కుర్రోళ్ళు కుర్రోళ్ళు
అనియా చెప్పనియా.
అమ్మా చెల్లమ్మా, నువ్వు నాకు చెల్లి అయిపోగానే ఏదైనా మరలైపోనుకో.
ఓయ్ ఆ ఆ ఏయ్ జై భవాని.
బాబు
కొల్లు పోయి ముళ్ళేరుకుంటావు.
అమ్మ చెల్లమ్మ, నువ్వు సోలాపూర్ సంతల్లోకి ఏ ఏకల దోమలు దొరికొచ్చాడు కదమ్మా.
ఆ ఆ ఏయ్ ఈగల దోమలు కాదనియా,
అయ్యి బాబాయ్ ఏంటి ఈ అంబోతులు ఏ ఓయ్ మరి ఏంటమ్మా?
అనియా ఈగల దోమలు కాదు, ఆవు దూడనియా.
ఈ రెండమ్మా ఆవులు మరి ఏంటి
ఈ ఆవు దూడనియా,
అది మేకపోతులు మేకపోతులు.
ఎద్దు అమ్ముతున్నాడమ్మా?
అయ్యా అంబోతులు.
అయ్యి అమ్ముతున్నాడు. అమ్మ చెల్లమ్మ, మీ ఆవుని దూరం చూసుకుంటాడమ్మా.
ఓయ్ చూసుకనియా, దానికేముంది.
కర్రలకే మళ్ళీ నీకు పట్టుకోవడానికి కష్టం.
అమ్మ చెల్లమ్మ, ఆవేదమ్మా దూడేదమ్మా?
ఓయ్ ఏంటనియా
ఆవేది తోడేది?
మైకులు అనియా, ఏటనియా
ఆవేదమ్మా దూడేదమ్మా?
ఇది ఆవనియా, అది నా దూడనియా.
ఇది ఆవమ్మా. అమ్మ చెల్లమ్మ, ఇది ఆవమ్మా, దాని యొక్క దూడమ్మ ఇది, దాని యొక్క పేడమ్మ అది.
ఓయ్ అవుననియా, తీసేయ్.
అంటే ఏమో పక్క వెళ్ళి ఉంది
అయ్యో కొత్త ఇల్లు కదా కళ్ళ పెడతారని.
కళ్ళ పెత్తనం అయ్యో మంచి దూరం అయితేనే. అమ్మ చెల్లమ్మ, మీ ఆవును ఒకసారి చూసుకున్నాడమ్మా.
ఓయ్ చూసుకోనియా.
అమ్మ చెల్లమ్మ, ఆపు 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 ఆపు.
ముట్టుకుని అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అని అయ్యి ఏటని ఏంటి కబడ్డీ కబడ్డీ ఆడుకుంటున్నావా?
నేను నల్లగా గుర్తు పిండి ఇప్పుడే
అయ్య బాబోయ్.
అమ్మ చెల్లమ్మ,
ఆ తోడు చూస్తేనే మీ ఏటి ఉంది, ఎక్కడ పుడితే
కరెక్ట్గా పాయింట్లో పడుతుంది బాబు.
అని చెప్పనియా ఏమైంది?
చెల్లమ్మ, ఆటలు నాపు, మాటలు నాపు.
అయ్యా ఆగిని అని ఆగిని ఏం చేసావు దాన్ని?
నేనేం చేయలేదమ్మా. ఇదిగో ఎలా తీసి ఇలా ఒకటి ఏందమ్మా.
ఇలాగన్నావనియా?
బాబు అంత కొట్టు కొట్టుగా.
అన్న చెల్లెలు అనుబంధం కదా, నిన్నో జన్మల బంధం కదా.
అయ్యి బాబు, ఎన్ని అమ్మ చెల్లమ్మ, మీ ఎవరు అలా పొడి చేస్తున్నట్టమ్మా?
ఓయ్ అయ్యో నువ్వేం చేసావనియా?
నేనేం చేయను, ఇప్పుడే కదా చెప్పాను.
అయ్యో కర్రట్టుకుని వెళ్ళావా?
కరెంట్ నేనమ్మా,
అయ్యో ఎంత పొడుగున్నా కర్రట్టుకుని వెళ్తే కొడతా వచ్చావేమో అనుకున్నానయ్యా.
నామే ఇప్పుడు ఉందమ్మా. అమ్మ చెల్లమ్మ, మీ ఆమెని మరి ఎలా చూడాలమ్మా?
ఓయ్
మరి మచ్చిక చేసుకోవాలమ్మా.
మంచి చేసుకోవాలనియా. ఏయ్ ఆ నోరు ఉంటుందా ఉడిపోద్దా?
మజ్జిగ మజ్జిగ
ఈ అమ్మ ఏం చేసుకోమన్నా?
మంచి చేసుకోవాలనే మంచి.
మంచి చేసుకోవాలా? మేము మజ్జిగ చేసుకోవాలన్నా.
ఏ లోపల తాగుతావా?
సరే సరే, మనకు వద్దు బాబు.
అనియా శిరసు మీద చెయ్యేసి సిరిపాదం వరకు దువ్వుతే మంచి అవుతాయి అనియా.
ఓయ్ మంచి అవుతాయమ్మా. ఓ అమ్మ చెల్లమ్మ, మీ యావ బాగానే మాట బాగానే ఉంటుంది.
ఓయ్ ఏంటి
గొంతు పోయింది మరి 10 సంవత్సరాలు లైన్ కదా వస్తుంది ఈ ఆల 10 కదా.
లైన్ కదా ఈ ఆల్రెడీ 10 కదా అనియా.
అమ్మ చెల్లమ్మ, మీ ఆవులు దోళ్ళ బాగానే ఉన్నాయని ఒకసారి పాలు తీసుకున్నానమ్మా.
ఓయ్ నువ్వు వస్తావా
వెళ్దా
అనియా?
ఓకే, పాలు తీసుకున్నానమ్మా.
పాలు తీసుకుంటావా? సరే తీసుకునే చేస్తా.
అలాగనైనా ఈ గొల్లవారబ్బాయి అలా బ్రహ్మకళ్యాణాలు తెస్తా ఉన్నాడు. ఎలాగంటావరా?
ఊహే
వాడు ఎంత దగ్గర వాడు బ్రహ్మకళ్యామో,
ఎంత చక్కని వాడు గొల్ల గోపన్ను,
ఎంత దగ్గర వాడు గొల్లాలబ్బాయో,
ఎంత చక్కని వాడు గొల్లలబ్బాయి.
ఆరావు బాలమ్మ తీసుతున్నాడు.
ఆయావ బాలమ్మ తీసుతున్నాడు.
కుడి పక్క అయినా నీ పొదుపు కలిగేడా,
కుడి పక్క అయినా నీ పొదుపు కడిగాడు,
ఎడమ పక్క అయినా నీ పొదుపు కలిగేడా.
ఎడమ పక్క అయినా నీ పొదుపు కడిగాడు.
ఆయాము బాలమ్మ తీసుతున్నాడు.
ఆయావ బాలమ్మ తీస్తున్నాడు.
ఎలాగనన్నాడు గొల్లాలబ్బాయో.
ఎలాగనన్నాడు గొల్లలబ్బాయి.
చక్కగా నాయన ఆ గొల్లవారబ్బాయి అలా బ్రహ్మగడి ఆపద తీసుకుని చక్కగా నాయన అలా గొల్లలు జన్మ చేయమంటా ఉన్నాడు రా.
ఓయ్ ఓయ్ పోల్ది పోల్ది.
ఒరే ఒరే మనోడా, మనోడు పాలు తెస్తాం.
ఓయ్
ఇదిగో పాలు తీసే ముందు కొన్ని పూలు మనం పూజలు.
ఓయ్ ఏంటి పూజలా? చేయరా బాబు, చెయ్యి.
ఓం.
ఓ
అనయ్య బావగారిని తీసుకురావచ్చు కదా.
బావగన్నా దేనికి?
పూజలు చేస్తాను.
అమ్మ పూజలు చేస్తానమ్మా.
పూజ చేస్తా కానీ పూజ చేస్తాకి పసుపు కుంకుమ తేనా?
బాగా నేను చేస్తాను. ఓం ఓం భీమ్ బుష్.
అయ్యో
ఏయ్
బాబు
అని అదే పారేస్తుంది.
పారేస్తున్నా నీ బాయికి పెడేమో.
జొన్నలు ఎక్కువ తినేసింది, జొన్నలు ఎక్కువ తినేసింది.
ఓం అక్కడ తీసి ఇక్కడ పెట్టు, ఎక్కడ తీసి అక్కడ పెట్టు.
గారి తినొద్దు తినొద్దు తినేసింది.
25 కేజీలు మూడింట్లు పెట్టమ్మా చెల్లమ్మ.
ఒరే ఏంట్రా బాబు అక్కడ?
5 కేజీలు మూట బాబు.
ఒరే ఏం మంత్రాలు రా?
మంత్రాలు అంటావా? ఇంకో ఆ పక్కన శనుడు అలా కూర్చొని ఉంటాడు.
ఆహా
ఈ పక్కన ఇలా మీలాంటి దరిద్రులు ఇలా కూర్చో.
ఏయ్
మీరు నువ్వు కాదురా బాబు, దరిద్రం అంబుతురా. ఏ మీలందరూ ఉండండి.
పక్కన నేను ఉన్నాను కదా.
అమ్మా చెల్లమ్మ ఓయ్, ఈ పాటకైనా దరిద్రులు ఉంటారమ్మా.
అయ్యి బాబోయ్.
ఎలాంటి పూజలు చేసాం అనుకో 25 కేజీల మూటలు ఏమన్నా ఏమన్నా పరిగెడతారు.
ఆహా బాబు చాలా బాగుంది బాబు నీ మంత్రాలు.
అందుకనే పాలు పోతుంది చూడు మనం.
తీరా బాబు తీ.
మొహం మీద కొట్టక.
అయ్యో
ఏ కొట్టక.
వచ్చేస్తుంది.
మొంగ కడుక్కున్నావా? కడుక్కున్నావా? సరుకుండు సరుకుండు సరుకుండు.
ఒరే అయ్యి ఎత్తే ఎలా తెలిసిందిరా నీకు?
ఒకటే ఉంది, ఒకటే ఉంది,
ఏంటది?
పాజిటివ్ ఒకటే ఉంది.
అయ్యో చదివేసిన పొగ పిండిలో పాలనయ్యా, నీళ్ళు కొట్టు,
మరి ఓయ్
ఒరే శీతాకాలం కదా, తోడుపోయి ఉంటా నీళ్ళు కొట్టు.
చలికి లోపలికి వెళ్ళిపోయి ఉంటారు.
ఆ మాత్రం దానికి అల్లిపోతే ఎలాగా?
మరేమో ఒకటే ఉంది ఇద్దామనుకున్నాను నేను.
ఒరే ఎత్తు కదరా బాబు, తొలిసూరు పోయి కదా, అంతే అలాగుంటది. నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టు.
నీళ్ళు సరిగ్గా వాడినైతేనే
కొట్టురా బాబు.
అని ఎక్కువ కొట్టు నీరు. అది కింద కొడుతున్నావు?
మరి పైన కూడా పరిగిపోతుంది కదా.
పర్లేదని కొట్టు.
వద్దు వద్దు వద్దురా బాబు, ఆడ వెళ్ళిపోను.
కొట్టనా? ఒరే ఒరే ఇంకోటి కనబడింది.
ఓయ్ 1 + 1 ఎంత?
2.
అటు పక్కన చూడు.
ఆరు పక్కన చూస్తాను. 2 2 2 కనబడి 4
ఒరే 2 కనబడియా? 2 + 2 ఎంత?
4.
సరిపోనిదా?
4 ఉంటే 5 ఉంటాయి నీకు.
నాలుగేలే.
4 ఉంటాయి నీకు. అప్పు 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 అప్పు. అమ్మ బాబాయ్. అమ్మ చెల్లమ్మ ఎక్కడ ఉన్నది?
ఓయ్
అయ్యా నీయా చెప్పనియా,
చెల్లెమ్మ చదిలే పడుతు.
అమ్మ చెల్లమ్మ
భవానీ గారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను అనియా.
మీ యావ పాలు.
ఏంటి భవానీ గారి మీద పడ్డదా నీ కొళ్ళు?
ఏదటి మా నాన్నగారు.
అమ్మ చెల్లమ్మ.
ఈ భవానీ అనుకున్నాను నేను.
ఏ
ఓయ్
అంగమ్మ బావా రాఘవ్ గారు.
ఏరి కేకే మరి
బావా బావా
ఓయ్ ఇంట్లో కదలే.
అయ్యి తర్వాత
అమ్మ చెల్లమ్మ ఓయ్
అనియా పాలు తీసావా?
తర్వాత క్యాసిస్తుంది.
మీ ఆవు పాలు తీయనమ్మా.
ఏయ్
ఆవు పాలు తీసానమ్మా. కుడి పక్కన కుంభ వరసలు, ఎడం పక్కన దూడకొంది నాచుకోమని చెప్పి దానికి ఇచ్చానమ్మా.
అయ్యి బాబు దానికి ఇచ్చావా అనియా?
అవునమ్మా.
అయితే రేటు చెప్పమంటావా అనియా?
అరే ఏంటి చెప్పమ్మా. ఓహే
నీకు షుగర్ కానీ బీపీ కానీ అనియా కొలెస్ట్రాల్ కానీ కొలెస్ట్రాల్ కానీ. ఏమండి రాఘవ్ గారు కొత్తగా వచ్చింది ఏంటది? పోయే కాలం కరోనా అనియా, కరోనా అలాంటివి ఏం లేవు కదా.
మనకు అది ఎట్లు లేక.
అమ్మ నీ దయవల్ల ఏం లేవమ్మా మాకు.
అమ్మా అమ్మ అమ్మ చెల్లమ్మ
మీదే
నా దైవాలు నీకు ఏముండవు బావా.
బాబోయ్
బాదు బావా.
ఓయ్ అమ్మ చెల్లమ్మ, నాకు అవి ఏం లేవు కానీ ఒకటే ఉందమ్మా.
పెద్ద బాదు చిన్న బాదు.
అమ్మ చెల్లమ్మ అన్ని బాగా. అయ్యి బాబు ఈసారి ఎత్తరు పరుచుకునే బాబు, ఎవరు మాట్లాడంటే. అమ్మ చెల్లమ్మ, నాకు అవి ఏం లేవు కానీ ఒకటే ఉందమ్మా, కేకు.
ఏంటి? అయ్యో పైకి ఎత్తేస్తున్నాడు.
నరాలు
గురువుగారు ఏమన్నా చూపించండి.
నర లీక్నెస్ అమ్మా.
ఏమండి భవాని గారు అంబులెన్స్ ఫోన్ చేయండి బాబాయ్.
అంబులెన్స్ అట్లా ఎక్కలద్దు, ఓన్లీ జగన్మా ఫోన్ చేసి ఓ పుల్లో తెప్పించామనుకో తగ్గిపోతా.
అమ్మ కోలిగా నీది నీ చెప్పు అదా కింద కొట్టి పైన తిప్ప.
కింద కొట్టుడు పై తిప్పుని అది చేయక తాగపో.
అమ్మ కోలిగే కాదు కానీ అన్నయ్య, అయితే గుండెల మీద చేసుకనియా.
ఓయ్ గుండె మీద
అది మోకాల మీద వేసుకున్నాడు.
ఆయన గుండె అక్కడ ఉంటదిలే.
నా గుండె ఎక్కడ ఉంటదమ్మా?
నీకెక్కడుంది?
నాది ఇంటికాడ పెట్టాను ఫ్రిడ్జ్ లో.
అయ్యి బాబు చచ్చిపోతారు మీరు. అనియా ఆవు కావద్దు.
అందరూ మంచిలేనమ్మా.
అనియా యావు కావద్దు, అదోడ దోడెద్దు, డబ్బు ధనమెత్తే ఆవును రెండు నీకు ఇచ్చేస్తాను రా అనియా.
ఓయ్
శ్రీమాన్ గోవింద హరి. అయ్యి బాబోయ్, అయ్యి బాబా అని
చెల్లమ్మ ఏం చెప్పు?
ఓయ్ ఓయ్
ఉన్నావు పోయేవాలి.
అమ్మ చెల్లమ్మ, ఏటమ్మా నువ్వు?
ఓయ్ ఆవు కావెత్తు, ఈ దూడ దోడెద్దు, డబ్బు ధనమెత్తే ఆవులు రెండు నీకు ఇచ్చేస్తారా అనియా.
అమ్మ చెల్లమ్మ, మా రాజుగారు నాకు జీతం సరిగ్గా ఇవ్వరు, అలాంటిది నీకు ఆవుకు ఆవు బంగారం ఇచ్చి దూరానికి ఇస్తారమ్మ నీకు.
ఓయ్ అయ్యో మీరు రాజుగారు చాలా ధనవంతులు కదన్నయ్యా,
ఎలాంటి బాగా కనపడతామా నీకు? ఓకే అడిగి రాస్తాను.
ఒకసారి అడిగిరా అన్నయ్య.
సరే కానీ ఇంక అడిగి వస్తారు కట్టలేవు, వచ్చేత్త పెట్టి వచ్చేత్త పెట్టి అన్నాను.
మీ
రాజుగారి దగ్గరికంట.
అడిగిరా అడిగిరా.
అడిగి రమ్మంటావా నీ
ఓ చాలా తిక్కగా ఉన్నారా బాబు పాలు, చెమట్ల పాలా పాలు.
బాబాయ్ మామూలు అది చెమటగా పోలండి బాబు.
ఒరే ఆ బ్రహ్మగల బాగా ఇచ్చిందంట.
ఏండి బాగా ఇచ్చిందండి బాబు రాజు.
సర్లే కానీ ఆ బ్రహ్మగల రేట్ ఎంత కనుక్కున్నావుట్రా?
ఏంటి రాజుగారు, మీ ఆ చెల్లె మీకు ఏం చెప్పిందో నాకేం చెప్పిందో మీకే చెప్తానండి.
చెప్పరా బాబు.
ఏంటి రాజుగారు, మీకు ఏమన్నా షుగర్ కానీ బీపీ కానీ కొలెస్ట్రాల్ కానీ ఏమన్నా ఉన్నాయండి?
ఓయ్ ఒరే గొప్ప, మనకు అలాంటివి ఏం లేవు కానీ అయ్యే రేట్ ఎంత చెప్పరా?
అలాంటి ఏం లేవు మీకు. ఆ యాభై రేట్ చెప్పంటారా?
అవునరా.
ఏంటి రాజుగారు, ఆవుకి ఆవితి బంగారం ఎత్తే
ఓయ్ ఆవిడ బంగారం.
దూడ ఫ్రీ ఇచ్చేస్తానండి.
ఒరే గోపన్న, అలాగైతే అమ్మగారి దగ్గరికి వెళ్ళి సోలాపూర్ రాజు గారు సోలాపూర్ తంతులో బ్రహ్మకలి ఆవిడ చూడకొన్నారు, ఆవుగా అవుతుంది మమ్మల్ని పట్టుకురారా.
ఓయ్ వెళ్ళొస్తున్నాను రాజు. పక్కనమ్మా. యావండి అమ్మగారు,
అతను.
ఏంటి రాజుగారు, వెళ్ళాను అమ్మగారి దగ్గరికి.
ఓయ్
యావండి అమ్మగారు అన్నానండి.
ఒరే గోపన్న, అలా అడుక్కునే వాళ్ళు వెళ్తే అలాగంటారు గోపన్న.
ఓయ్ మరి ఇంకెలా బాబు?
అలా కదరా. ఏమండి అమ్మగారు సోలాపూర్ రాజు గారు సోలాపూర్ తంతల్లోని బ్రహ్మగలి ఆవిడ తోడుకున్నారు, ఆవుగా అవుతుంది ఎత్తే ఆవును అమ్మేస్తానన్నారు కాబట్టి సోలాపూర్ రాజు గారు ధనం తెమ్మని పంపారు.
ఏమండి అమ్మగారు, సోలాపూర్ రాజుగారు సోలాపూర్ సంతలో బ్రహ్మగారు ఏమని దోలుకోరా?
అలాగని చెప్పి పట్టుకురారా గోపన్న.
పట్టుకొస్తున్నాను. యావండు అమ్మగారు, సోలాపూర్ రాజుగారు సోలాపూర్ సంతలోనే ఆవిడ దూడ దొలన్నానండి.
ఓయ్ ఓయ్
డబ్బు దానం ఇమ్మన్నానండి.
ఒరే గోపన్న, ఎక్కడ ఉందో పట్టుకెళ్ళరా గోపన్న.
అక్కడ ఉందండి.
జాతర ఎక్కువగా తెచ్చేవు కనుక
సోనాలు కట్ట ఉన్న గుచ్చిపోతే దూరంగా ఉండు.
చేతిలో సోలాలు ఉన్నాయి గుచ్చేది.
బాగున్నా. ఇగో పచ్చిపుల్ల ముగ్గునేటద్దు.
నువ్వు వస్తున్నావు అని చెప్పి చక్కెరకెళ్ళి తెప్పించారు.
నువ్వు వస్తున్నావని అక్కడి నుంచి
చక్కెరకెళ్ళి
నీ అర్థం పచ్చి చక్కెర చక్కెర మనకి.
ఒక గెల గెలరే గోపన్న.
ఓయ్
ధనం తెచ్చేవిడ్రా గోపన్న,
రాజుగారు అటు కూడా దొక్కమ్మ తింటావా?
ధనం తెచ్చేవిడ్రా గోపన్న.
రాజుగారు
అలాగే గొల్ల పిలిచి జాతిగా సాగనంతో బిడ్రా.
సాగనం పెడతారండి.
అనియా అయ్యో చెప్పనియా.
బాబోయ్ కాకేకుండా వచ్చి
కాదు డబ్బు కదా, పరుగు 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 వచ్చావు డబ్బు కదండి.
అయ్యా ఆడవాళ్ళకి అదికన్నా ఇంకేం కావాలి? ఏ
ఇందాక
అయ్యా ఆడవాళ్ళకి ఏం కావాలని? డబ్బు ధనమే కదా.
అమ్మ అక్కలేదేమో నీకు,
అందం ఎందుకు? డబ్బు ధనం ఉంటే తర్వాత అందం వచ్చేస్తే
అమ్మ వచ్చేద్దేమో.
బుర్ర అక్కర్లేదులే.
బ్యూటీ పార్లర్ గట్రా వచ్చేసింది కదా.
అమ్మ చెల్లమ్మ కొంగ ఆడతా పెట్టి
ఓయ్ కొంగ.
చీర కొంగమ్మ బంగారం.
అంటే చేతితో మోయలేవు కదా.
అమ్మ చెల్లమ్మ ఇదిగో మూసే మూసే మూసే
ఓయ్ అయ్య బాబోయ్
డిబ్బి మూసే డిబ్బి.
అనియా చి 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 తినేసి తొక్క ఆడేసి పెట్టనియా డబ్బు ధనమని.
అమ్మ చెల్లమ్మ అలాంటి పాడేవనుకో ఇటు చూసిందని చెప్పడు కింగ్ కొంగ పట్టిపోతాడు.
అలాంటి తింటాడు అనియా అది. ఏ ఏ అని అది ఏంటి?
అటుపోటు తొక్క కదమ్మా అది.
ఏమంటే గురువు గారు అట్టుకుంటే తొక్కే కదా అది.
కాదమ్మా మరి తెల్లగా
అవి మాట్లాడరేంటి? వాళ్ళు పెద్దగా నువ్వు చెప్పే అది బిగిసిపోయింది.
లచ్చింది. కంగారు అడగండి, ఆ కంగారు అడగండి.
వాళ్ళు గౌరీ పెద్దమ్మ చెప్పవే. అదే మూత వంకరెడుతున్నావు నిన్నేనే.
నీ అందం చూడలేక
అయ్య బాబోయ్
ఇదిగో ఓ లచ్చిందే ఇంకో లచ్చిందే అందం చూడమంటాను చూడు.
తల్లి సంతోషమేనా?
లచ్చింది పూలేస్తున్నాడు.
నిజమేనమ్మా, లక్ష్మీ చూడలే.
తెల్లారి గట్లమ్మా ఇప్పుడు కాదు అన్నయ్యా. అయితే నేను కాసి ఎదురుకి వెళ్తున్నాను. నీకు వచ్చేటప్పుడైనా కావాలన్నయ్యా?
అమ్మ చెల్లమ్మ నాకు వస్తాను తెత్తవేటమ్మా, మెత్తగా ఉంటది కదా.
ఓయ్ ఏంటది? ఏయ్
ఏ బాబాయ్
మెత్తగా ఉంటుందంటే ఏంటది?
అదేనమ్మా రొగ్గు.
అయ్యో రొక్కనియా. ఏ చలికాలమా పోయే కాలమా అనియా?
కాదు వచ్చింది ఏ కాలం నీకన్నా నాక.
అదే ఇద్దరికి నువ్వు పోతే నేను పోతా, నేను పోతే నువ్వు పోతా, నేను పోతా ఆడు పోతాడు అన్నయ్య.
మన అందరూ అమ్మ అమ్మ అనుబంధం కదా. అమ్మ చెల్లమ్మ అమ్మ చెల్లమ్మ
అయితే నేను కాసి ఎదురుకు వెళ్తున్నాను. జాతికి వెళ్ళొస్తాననియా.
జాతకెళ్ళరా మైకి ఇక్కడ దగ్గర చేస్తా.
అలాగే నాయన గొల్ల జన్మ జాతక సాగనం పేమేట్రా.
ఓయ్ రాజు గారు పక్కన
ఈ బ్రహ్మగిరి ఆవిడతోటి కూడా జాగ్రత్తగా మేపరా గోపన్న.
మేపండి రాజు గారు.
చక్కగా నాయన ఈ గొల్లవరబ్బాయి ఏం చేస్తా ఉన్నారా? 2 ఊరగల మందలకు చక్కెళ్ళినాడా,
దూరగల మందలకి చక్కెళ్ళినాడా,
2 ఊరగల మందలు ఎప్పుకున్నాడా?
దూరగల మందలు ఇప్పుతున్నాడు.
కొండ మేపులకమ్మ తోడుకెళ్ళాడు,
కొండమే దుర్గమ్మ తోడుకెళ్ళాడు,
కొండ మేపులమ్మ మేపుతున్నాడా,
కొండమే పూలమ్మ మేపుతున్నాడు,
కలగట్టి మేపుతున్నాడా,
లేత జింకలగడ్డి మేపుతున్నాడు,
వెక్క కలగట్టి మేపుతున్నాడా?
తిక్క జింకలగడ్డి మేపుతున్నాడు.
ఎంత దగ్గర వాడు గొల్లలబ్బాయో.
ఎంత చక్కని మరి గొల్లలబ్బాయి.
అలాగనైనా ఈ గొల్లవారబ్బాయి అలా కొండ మేపులు మేపుతా ఉన్నాడు.
ఆహా ఆ ఆ
అలా శేషాద్రి కొండల్లోని రోని కలుపులేమో ఆ గొల్లవారబ్బాయి ఆ ఎండలకి అలా అప్పుడే పౌలించాడురా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఊహే ఆ
ఎప్పుడైతే పౌలించాడో ఈ బ్రహ్మకలి యావతోడు కూడా ఏం చేస్తా ఉందంటే అలా శేషాద్రి పర్వతాలు చేరుకుని పుట్టలో ఉన్న విష్ణుమూర్తి పాలిచ్చిందిరా.
ఆ ఊహే ఆ ఊహే
చక్కగానైనా ఈ బ్రహ్మ కలియాబు ఏం చేస్తా ఉందిరా? బుట్ట మీద ఆయాబు మాయామయ్యిందమ్మా, 2 మందల్లో కలిసిపోయిందో.
అవునే పొట్ట మీద మాయామైందమ్మా, నూరేగల మందల్లో కలిసిపోయిందా.
చక్కగా ఎప్పుడైతే నూరుగల మందల్లో కలిసిపోయిందో చక్కగా నాయన ఈ గొల్లవారబ్బాయి నిద్దట్లో తుల్లి పడేసాడు.
ఆహా ఊహే ఆ ఆ ఓయ్ ఆ ఊహే
అరే రే పొద్దుపోయిందని చెప్పి ఏం చేస్తున్నారా? పొద్దు ఆవుల్ని తోలుకొచ్చేడా,
పొద్దుని ఆవుల్ని తోలుకొచ్చాడు.
ఏదట్లో ఆవుల్ని ఆదట్లో కట్టా,
ఏ దొడ్లో ఆవుల్ని ఆ దొడ్లో కట్టాయి.
ఎంత దగ్గర వాడు గొల్లారబ్బాయో.
ఎంత చక్కని వాడు గొల్లలు పోయి.
అలాగనైనా ఈ ఆవిడ దొడిని కూడా
6 సంవత్సరాలు 6 నెలల 6 రోజుల 6 గంటల 6 నిమిషాల 6 సెకండ్లు అయిందండి.
ఒరే గోపన్న, ఆవిడ కూడా నేను రోజులైంది కాబట్టి ఆ బ్రహ్మగల యాభాలు ఒకసారి తీసుకొచ్చా బిడ్డరా.
ఓయ్ మొన్నగా తీసుకొచ్చాను.
ఒరే గోపన్న, ఇన్ని సంవత్సరాలు అయింది కాబట్టి ఒకసారి తీసుకొచ్చావు. అది కదరా గోపన్న, మీ అమ్మగారికి రేపుతున్నా ఆ బ్రహ్మ కలియాబాలు అవసరం అంట, తీసుకొస్తా బిడ్డరా.
తీసుకొచ్చాను రాజుగారు.
ఒరే గోపన్న, నువ్వు కానీ తీసుకురాపోతే నీ తల నరికేసి ఈ కోట గుమ్మానికి వెళ్తాను గోపన్న.
ఏమండి రాజుగారు, అంత పెద్ద మాట వద్దండి బాబు రాజుగారు.
ఓయ్ ఓయ్
రేపు పొద్దున్న ఈ గొర్రెల గోపాలం ఉండాలి, లేదంటే ఈ బ్రహ్మగా ఆవులు ఉండాలి.
అది అవును
రేపు పొద్దున్న ఎలాగైనా సరే ఆవులు పాలు తీసుకొచ్చేస్తానండి.
అలా తీసుకొస్తా బిడ్డరా గోపన్న.
తీసుకొస్తానండి.
అలాగైతే ఎల్లరా గోపన్న. చక్కగా నాయనా ఈ గొల్లవరబ్బాయి ఏమి చేస్తారా?
పోయి
ఒరే నూరగల మందరికి చక్కలేనాడు,
దూరగల వందలకి చక్కలేనాడా,
నూరగల మందల్లో ఇప్పుకున్నాడు.
దూరగల వందల్ని ఇప్పుతున్నాడా.
చక్కగా నాయన అలాంటి కొండ వైపులకు తోలుకెళ్ళాడు.
ఆహా
చక్కగా ఎప్పుడైతే కొండ వైపులకు తోలుకెళ్ళి చక్కగా నాయనా ఏం చేస్తా ఉన్నారా?
ఓయ్ ఓయ్ ఆ ఓయ్
ఈ బ్రహ్మ కలిగావుని ఏం చేస్తానంటే ఒరే రాగి దగ్గరతోటి బంధించి ఇనప కొలతలతోటి రాగి కట్టాడు.
అవునే లాగి గొలుసులతోటి బంధించి నాడు, ఇనప గొలుసులతోటి లాగి కాటాడు.
చక్కగా నాయన ఎప్పుడైతే అలా బంధించి అలా భారీ కపడలు కడతా ఉన్నాడు.
ఆ ఆ ఆ ఆ
అలాంటి సమయంలోని పుట్టనున్న విష్ణుమూర్తి పైకి లెగిసి అలా చూసేటప్పటికి ఈ గొల్లవారబ్బాయి ఆ యావ దగ్గర భారీ కపడలు కడతా ఉన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ ఆ
ఈ విష్ణుమూర్తి చక్కగా నాయన ఎప్పుడైతే మత్తించి పెట్టాడో ఈ గొల్లవారబ్బాయి అలా మత్తించి పెట్టి అలా నిద్రపోయాడు. గోవిందా.
గోయనా గోహే ఆ ఊహే ఆ ఊహే
ఈ బ్రహ్మ కలియాబు ఏం చేస్తా ఉందిరా? చక్కగా నాయన ఏం చేస్తా ఉందిరా? రాగి దగ్గర మరి అలా కొట్టిందో
రాగి దగ్గరమ్మ రాలగొట్టింది,
ఆయన మగలు దూరం ఎనగొట్టినారు.
ఇడపగురు దూలమ్మ ఎడగొట్టినాది.
చక్కగా అలా శాస్త్ర పర్వతాలు చేరుకొని పుట్టలో ఉన్న విష్ణుతో పాలిస్తా ఉంది. ఎప్పుడైతే పాలిస్తా ఉందో ఈ గొల్ల వరబ్బాయి అలా తుల్లి పడి దిగిసి, అరే ఇక్కడ కట్టేసిన బ్రహ్మగారి యాభై ఏమైపోయిందిరా అలాగని చెప్పి చక్కగా అయినా ఏం చేస్తా ఉన్నారా?
ఊహే ఊహే ఊహే
ఆజాబు జాడాలు తెలుపుతున్నాడా?
ఆయా జాడాల నెలుగుతున్నాడు,
ఒరే కొండల్లో కోనల్లో తిరుగుతున్నాడా?
కొండల్లో కోణల్లో తిరుగుతున్నాడు,
శేషాద్రి పర్వతాలు దక్కొచ్చినాడు.
చేసటి వరదలు తగ్గొచ్చినాడు.
చక్కగా నాయన శేషాద్రి పర్వతాలు చేరుకోగాని చక్కగా నాయన ఈ బ్రహ్మకలియావు పాలని కూడా పుట్టపాలు చేసిస్తుంది గొల్లవారబ్బాయి. ఇది ఏం చేస్తున్నాడు రా?
ఊహే ఊహే
అరే రే రాజుగారి చేత మనం దెబ్బతైనా ఉండాలి అలాగని చెప్పి ఏం చేస్తారా?
ఊహే
గడ్డాన్ని కొట్టాలి తీసుకున్నాడా?
గాంధారి గొడ్డలు తీసుకున్నాడు,
కొట్టాలి తిప్పుతున్నాడు.
గిరగిర గొడ్డలు తిప్పుతున్నాడు.
దగ్గర వాడు గొల్లబాయో గాంధారి కొట్టాలి విడిచిపెట్టాడు.
ఎంత చక్కని వాడు గొల్లలబ్బాయి గాంధారి గొడ్డలు విడిచిపెట్టాడు.
విష్ణుమూర్తి గమ్మ చప్పగా తెగులు
విష్ణుమూర్తి కమ్మ చంపకటలు
సంపాలంటారో తిప్పుతున్నారు.
చంపాలంటే నింపుతున్నాడు.
చక్కగా నాయన ఎప్పుడైతే సబ్బలంటే రక్తం కారుతా ఉందో చక్కగా ఈ విష్ణుమూర్తి ఆ గొల్ల వరబ్బాయికి అలా తాపన కనబడతా ఉన్నాడు. గోవిందా.
గుహినా గుహి
చక్కగా ఎప్పుడైతే స్థాపన కనబడతా ఉన్నాడో ఎలాగరా అరే ఓయి గోపన్న, నువ్వు నా శిరస్సు బద్దలు కొట్టినందుకు నీకు శాపనాగరం పెడతా ఉన్నాను.
గుహి గుహి
నీ రెండు నేత్రాల పేరుపోయి ఈ అద్దాల పడవల్లో నా బరువు తీరికాక.
ఓయి మహానుభావ, ఓయి మహానుభావ, నాకు ఈ శాపం ఎప్పుడు పోతుందయ్యా?
ఓరే గోపన్న, నేను ఈ అవతారం విడిచిపెట్టి శ్రీనివాసుని అవతారం ఎత్తాను.
ఓయ్.
చక్కగా శ్రీనివాసుని అవతారం విడిచిపెట్టి ఏడేడు కొండల్లో ఎత్తైన కొండల్లో చక్కగా ఏడు కొండలు కూడా అవతారం ఎత్తుతాను. నా కొండ మీద కోళ్ళకి ఇచ్చాలన్నా కోళ్ళ సంబరాలు చెయ్యాలన్నా నువ్వేరో గొప్పన్న.
బలి బలి.
నీకు అప్పుడు ఈ సపనాగారం ఎప్పుడు విముక్తి అవుతుంది గోపన్న అలాగని చెప్పిన ఆయన ఈ గొల్లబోరబ్బాయికి చక్కగా సాపనాగారం పెట్టి చక్కగా ఆయన.